ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనం శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంలో పారాయణం చేస్తున్నాము. కిష్కింధా కాండంలో ఉన్నాము. ఈరోజు శ్రీరాముడు తనను నేల కూల్చినందుకు వాలి ఆ ప్రభువును అధిక్షేపించిన ఘట్టాన్ని చూద్దాము. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. శ్రీరామునితో ఇట్లు పరుషవచనములు పలికెను మన వాలి. స్వామి, నీవు ఒక మహారాజు గారి కుమారుడవు, సకల ధర్మశాస్త్రములను అభ్యసించిన వాడవు, ఉత్తమ వంశమున జన్మించిన వాడవు, సత్వగుణము కలవాడవు, పరాక్రమవంతుడవు, ధర్మ నియమములను పాటించువాడవు, అన్ని విధములుగా ఖ్యాతికెక్కిన వాడవు. నేను వేరొకనితో యుద్ధము చేయుచున్నప్పుడు నీవు నన్ను చంపి ఏమి బావుకుంటివి? నేను విజృంభించి యుద్ధము చేయుచున్నప్పుడు నా వక్షస్థలమున బాణముతో ఎందుకు కొట్టితివి? శ్రీరాముడు కనికరముతో ఆశ్రితులను కాపాడుచుండువాడు, ఎల్లప్పుడూ ప్రజల హితమునకే పాటుపడువాడు, దయామయుడు, గొప్ప ఉత్సాహశక్తి కలవాడు, సదాచార సంపన్నుడు, చేపట్టిన దీక్షను విడవనివాడు అని సకల ప్రాణులు ఈ భూమండలమున నీ కీర్తిని గానము చేయుచుండును. ఓ ప్రభు, ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము, సహనము, ధర్మాచరణము, ధైర్యము, సత్యవ్రతము, పరాక్రమము, అపరాధులను దండించుట మొదలగు అన్నీ రాజులకు ఉండవలసిన గుణములు. ప్రభు, ఆ ఉత్తమ గుణములన్నీ నీలో ఉన్నవని, అంతేగాక నీవు సద్వంశమునకు చెందినవాడవని తలంచి నా భార్యకు తార అడ్డుపడినను వినక సుగ్రీవునితో యుద్ధమునకై వచ్చి తిని. ఇంతకుముందు నీ దర్శనము కాలేదు. ఇతరులతో యుద్ధమున మునిగియున్న నన్ను ధర్మాత్ముడైన శ్రీరాముడు దెబ్బ తీయడు అని నేను విశ్వసించియుంటిని. కానీ నీ బుద్ధి దారి తప్పినదని, నీవు ధర్మమను ముసుగును కప్పుకొన్న అధర్మపరుడవని, నీ ఆచార వ్యవహారములు పాపముతో కూడియున్నవని, గడ్డిచే కప్పబడిన బావి వంటి వాడవని నేను ఎరుగను. బూడిదలో దాగియున్న నిప్పువలె నీవు సత్పురుషుల వేషములో ఉన్న పాపాత్ముడవు, ధర్మమును అడ్డుపెట్టుకొని లోకమును మోసగించుతున్న వాడవని నేను ఇంతవరకు ఎరుగను. నీ దేశమున నీ పురమున నేను ఎన్నడూ నీకు అపకారం తలపెట్టలేదు, నిన్ను అవమానపరిచి ఎరుగను. అట్టి నిరపరాధినైన నన్ను నీవు ఎందులకు చంపబూనితివి? నేను కాయ కసరులను తినుచు వనములలో జీవించుచుండేడి వానరుడను, నిన్ను ఎదిరించి యుద్ధము చేసిన వాడను కాను. మరి ఒకరితో పోరాడుచున్నప్పుడు నీవు నన్ను ఎందులకు చంపబూనితివి? ఓ రాజా, నీవు ధర్మపరుని వలె జటావల్కలము వేషమును ధరించితివి. వాస్తవముగా నీవు అధర్మపరుడవు. క్షత్రియ వంశన పుట్టినవాడు, వేదశాస్త్రములను అభ్యసించినవాడు, జ్ఞాని అగుటచే సంశయములు లేనివాడు, ధర్మ మార్గమును అవలంబించినవాడు ఎవడు ఇట్టి క్రూరమైన కర్మకు పాల్పడును? ఓ రామా, నీవు రాజవంశమున జన్మించినవాడవు, ధర్మాత్ముడుగా ప్రసిద్ధి గన్నవాడవు, పైగా సౌమ్య రూపంతో ఉన్నవాడవు.
కానీ హట్టి నీవు ఇట్టి క్రూర కర్మలకు ఎందుకు ఒడిగట్టితివి? ఓ ప్రభు, శాంతగుణము, దానము, సహనము, ధర్మాచరణము, సత్యవచనము, ధైర్యము, పరాక్రమము, అపరాధులను దండించుట అనునవి మహారాజుల లక్షణములు. రామ, మేము వనములలో సంచరించేడి మృగములము, ఫలమూలములే మా ఆహారములు, ఇదే మా జీవన విధానము. నీవేమో నరుడవు, పైగా మహారాజువు. రాజ్యము కొరకు, వెండి బంగారముల కొరకు, సంపదల కొరకు సామాన్యముగా రాజులకు కలహములు జరుగుచుండును. మరి ఇప్పుడు ఈ వనమున నా నుండి ఏ ఫలములను ఆశించుచున్నావు? నీతిని పాటించుట, అనుకువ కలిగియుండుట, దోషులను దండించుట, నిర్దోషుల ఎడ అనుగ్రహము ప్రసన్న భావమును ప్రదర్శించుట రాజు పాటింపవలసిన ముఖ్య విధులు. వీటిని అవివేకంతో తారుమారు చేయరాదు. పాలకులు నియములకు లోబడి ఉండవలెను, తోచిన రీతిగా ప్రవర్తింపరాదు. నీవు కామదాసుడవు, కోప స్వభావుడవు, చపలుడవు, నయ వినయాది రాజధర్మములను విచక్షణ రహితముగా నడుపువాడవు, యుక్తాయుక్తములను మరచి తోచిన రీతిగా ఇతరులను చంపేడివాడవు. ఓ వానరేశ్వర, ఓ నరేశ్వర, నీకు ధర్మమునందు ఆదరభావం లేదు, కార్యసాధనమునందు నీ బుద్ధి స్థిరమైనది కాదు. నీవు విశృంఖలముగా ప్రవర్తించువాడవు, కావున ఇంద్రియములకు వశుడవు. నిరపరాధినైన నన్ను నీ బాణములచే కొట్టితివి. ఇట్టి నీచమైన పనికి ఒడిగట్టిన నీవు ఇందులకు సత్పురుషులకు ఏమని సమాధానం చెప్పెదవు? రాజద్రోహి, గోబ్రాహ్మణ హత్యలకు పాల్పడినవాడు, చోరుడు, ఎల్లప్పుడూ ప్రాణులను వధించుచుండువాడు, నాస్తికుడు, అన్నకంటే ముందుగా పెండ్లి చేసుకున్నవాడు, వీరందరికీ నరకయాతనలు తప్పవు. చాడీలు చెప్పేటివాడు, లోభి, మిత్రద్రోహి, గురుద్రోహి మొదలగు వారు పాపాత్ముల లోకములకు పోవుదురు. ఇందు ఏమాత్రము సందేహము లేదు. ఓ రఘువీర, సత్పురుషులకు జింక చర్మము ఆసనాదులకు ఉపయోగపడును, నా చర్మము అందులకు పనికిరాదు. చమరీ మృగముల కేశములు చామరములుగా దైవ సేవలకు ఉపయోగపడును. కేశములు చామరములుగా దైవ సేవలకు ఉపయోగపడును, నా రోమములు అందుకు అనర్హములు. ఏనుగుల ఎముకలు దంతములు లోకమునకు ఉపయోగపడినట్లు నా ఎముకలు ఉపయోగపడవు. నీ వంటి ధర్మాత్ములకు నా మాంసఖండములు తినుటకు అయోగ్యములు. ఏవైనా అనివార్య కారణము వలన బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు మాంసాహారులైనచో వారికి పంచనక జంతువులలో ముళ్ళపంది, కుక్కలను చంపేడి వరాహము, ఉడుము, కుందేలు, తాబేలు అను 5 మాత్రమే భక్షింపదగినవి. ప్రాజ్ఞులు నా చర్మమును గాని ఎముకలను గాని తాకనే తాకరు. నేను ఐదుగోళ్ళ జంతువునే అయినను నా మాంసపు ముక్కలు తినుటకు పనికిరావు, తినరానివి.
ముందు చూపుగల సర్వజ్ఞురాలైన తార నా హితమును కోరుచు సత్యమును ఇప్పుడు యుద్ధమునకు వెళ్ళుటకు తగదని పలికినది. కానీ ఆమె మాటలు కాదని లక్ష్య పెట్టక నా మూర్ఖత్వముచే ఆయువు మూడి విధి విలాసమున నేను ఇటు యుద్ధమునకు వచ్చి తిని. కాకుత్స్థ, శీలవతి అయిన యువతికి ధూర్తుడైన పతి చేతిలో రక్షణ కరువైనట్లు నీ వంటి రాజు యొక్క పాలనలో పడిన భూమి రాజ్యము దిక్కులేనిది అగును. నీవు కపటివి, ఇతరులకు అపకారము చేయుచు జీవించువాడవు, నీచపు పనులను చేయువాడవు, నక్క వినయముగల వాడవు. ఇట్టి పాపాత్ముడవైన నీవు మహాత్ముడైన దశరథ మహారాజునకు కొడుకువై ఎట్లు పుట్టితివి? శ్రీరాముడనేడి ఏనుగు సదాచారములనేడి బంధములను త్రెంచివేసినది, సత్పురుషుల ధర్మమార్గమును విడిచిపెట్టినది, ధర్మమనేడి అంకుశమును పారవేసినది. అట్టి ఏనుగు చేతిలో నేను అతుడనైతిని. నీవు చేసిన పని అనుచితమైనది. దీనిని సత్పురుషులు నిందింతురు. ఇది నీకు శ్రేయస్కరము కాదు. ఇట్టి అకృత్యమునకు పాల్పడిన నీవు సజ్జనుల మధ్య దీనిని ఎట్లు సమర్థించుకుందువు? ఓ రాజా, నిరపరాధులమైన మా వంటి వారి ఎడ నీ పరాక్రమమును ప్రదర్శించితివి. ఇట్టి నీ పరాక్రమమును నీకు అపకారము చేసిన వారి ఎడ చూపినట్లు మాత్రము నేను ఎరుగను. రాజకుమారా, శక్తి సామర్థ్యములను ప్రకటించుటకు ఎదురుగా నిలిచి నీవు నాతో యుద్ధమునకు దిగియున్నచో మరుక్షణమే నా చేతిలో అతుడవై నీవు మృత్యువు కౌగిలిలో చేరి యుండేడి వాడవు. రణరంగమున నన్ను ఎవ్వరూ ఎదిరింపజాలరు. అట్టి నన్ను వేరొకరితో యుద్ధము చేయుచున్నప్పుడు మద్యపానము చేసి స్పృహతప్పి పడియున్న వానిని పాము కాటివేసినట్లు నీవు చాటున దాగియుండి నన్ను దెబ్బతీసితివి. సీతాదేవిని తీసుకొని వచ్చుటకై నీవు సుగ్రీవుని ఆశ్రయించితివి. అతని తృప్తికై నీ బాణముతో నన్ను చావుదెబ్బ కొట్టితివి. అట్లుగాక ఆ దేవి కొరకై నీవు ముందుగానే నన్ను కోరి ఉండవలసింది. అప్పుడు నేను ఆ సాధ్విని ఒక్క రోజులో తీసుకొని వచ్చి నీకు అప్పగించేడి వాడను. అంతేకాదు, రావణుణ్ణి యుద్ధమున చావగొట్టి బంధించి అతనిని నీ ముందు ఉంచేడి వాడను. రావణుడు సీతాదేవిని సముద్ర జలములలో కాని పాతాళ లోకమున గాని లేక మరెక్కడ దాచి ఉంచినను నీ ఆజ్ఞ అయినచో మధు కైటభులు పాతాళమున దాచిన శ్వేతాశ్వశతరీ రూపమునున్న వేదములను హయగ్రీవుడు తీసుకొని వచ్చినట్లుగా ఆ సాధ్విని తీసుకొని వచ్చి ఉండేడివాడను. నేను మరణించిన పిమ్మట సుగ్రీవుడు కిష్కిందకు రాజు అవుట యుక్తమే. కానీ యుద్ధమున నీవు నన్ను చంపిన తీరు మాత్రము పూర్తిగా అనుచితము. లోకమునందలి ప్రాణులు ఎప్పుడో ఒకప్పుడు మరణింపవలసిందే. ఇది సహజము, అనివార్యము. కావున నా మృతికై నేను దుఃఖించుట లేదు. కానీ ఈ విధముగా నన్ను చంపుట ఉచితమని భావించినచో నీవు బాగా ఆలోచించి నాకు ప్రత్యుత్తరమిమ్ము.
మిక్కిలి ప్రజ్ఞావంతుడైన వాలి రాముని బాణపు దెబ్బకు గాయపడిన వాడై ఇట్లు పలికిన పిమ్మట నోరు ఎండిపోయి సూర్యకాంతులతో వెలుగొందుచున్న శ్రీరాముని వైపు చూచుచూ మిన్నకుండెను. తరువాతి భాగంలో వాలి చేసిన ఆక్షేపణలకు శ్రీరాముడు ధర్మ సమ్మతముగా సమాధానమిచ్చుట, అతనిని ఓదార్చుట, అంగదుణ్ణి ఆదరింపవలసిందిగా వాలి ఆ ప్రభువును అర్థించుట అద్భుతమైన ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.